నమస్కారం. ఈరోజు అరకు వేలీ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మొట్టమొదటి భారతదేశ ప్రధానమంత్రి స్వర్గీయ జవహర్‌లాల్ నెహ్రూ జన్మదినాన్ని ఈరోజు వేడుకలు జరుపుకుంటున్నాం. పూలమాలలు వేసి ఆయనకి ఈరోజు జన్మదినం సందర్భంగా ఘనంగా నివాళులర్పించుకుంటున్నాం. విద్యార్థులంటే నెహ్రూ గారికి చాలా ఇష్టం. అందుకోసం విద్యార్థులకు విద్య పట్ల ఆయన చూపిన ప్రేమను చాచా నెహ్రూ అని కూడా పిలుస్తారు నెహ్రూ గారికి. నెహ్రూ గారు పంచవర్ష ప్రణాళికలు ఆయన ప్రధానమంత్రి ఉన్నప్పుడు భారతదేశ స్వాతంత్రం రావడంతో దేశంలో పేదరికం, కరెంట్ లేని సమయంలో, తిండి గింజలు లేని సమయంలో అతని యొక్క మేధస్సు శక్తితో భారతదేశంలో విద్యుత్ ఉత్పత్తి, వ్యవసాయ రంగానికి మొదటి ప్రాధాన్యత ఇస్తూ దేశంలో అనేక రంగాల్లో రైల్వే మార్గం, విమానాశ్రయాలు, అదేవిధంగా జాతీయ బ్యాంకులు రూపకల్పనకు, స్థాపనకు మొదటి అడుగు వేసినటువంటి మహనీయుడు మన పండిట్ జవహర్‌లాల్ నెహ్రూ గారు. ఆయన ఆశయ సాధన కోసం కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పనిచేయాలి. కాంగ్రెస్ పార్టీకి ఎనలేని కృషి చేసి దేశానికి సుస్థిర పరిపాలన అందించారు. బాలల దినోత్సవం ఐక్యరాజ్య సమితి నవంబర్ ఇరవై తొమ్మిదిన జరుపుకుంటుండింది. కానీ భారతదేశంలో నెహ్రూ గారు మరణించిన తర్వాత నుండి ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈరోజే పద్నాలుగు నవంబర్ పద్నాలుగున బాలల దినోత్సవం అనేది జరుపుకోవడం ప్రతి ఏటా జరుపుకుంటున్నారు చిన్నారులు. ఈరోజు బాలల విద్యార్థులకు కూడా బాలల దినోత్సవ శుభాకాంక్షలు మన అరకు కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన దేశానికి వెన్నెముకగా ఉండడానికి వ్యవసాయానికి అనేక సంక్షోభాన్ని ఎదుర్కొంటూ స్వాతంత్రం వచ్చినప్పటి నుండి దేశ ప్రజలకు మంచి సేవలు అందించినటువంటి మన మహనీయుడు, దేశంలో విద్యా అభివృద్ధి కోసం, ఉద్యోగ నిరుద్యోగాలకు ఉద్యోగావకాశాలు కల్పించడం కోసం కృషి చేసినటువంటి పండిట్ జవహర్‌లాల్ నెహ్రూ గారు ఆయన ఆశయ సాధన కోసం బడుగు బలహీన వర్గాలు, గిరిజనులకు అనేక చట్టాలు కల్పించారు కాంగ్రెస్ పార్టీ ద్వారానే. ఆయన మరణానంతరం ఆమె కుమార్తె స్వర్గీయ ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి చేపట్టారు. మన గిరిజనులకు, హరిజనులకు భూమి పట్టాలు కానీ, పోడు పట్టాలు కానీ అనేక రకాలైనటువంటి ఇందిరా